ఇంట్లో శివలింగంను ఈ దిక్కులో అసలు పెట్టకండి. ఏ దిశ సరైనది? శివలింగం పరిమాణం ఎన్ని ఉండాలి? లింగం రకాల గురించి తెలుసుకుందాం. గుడిలో అయినా ఇంట్లో అయినా దేవుడి విగ్రహం ప్రతిష్ఠించడానికి, పూజించడానికి కొన్ని నియమాలు ఉంటాయి. సాధారణంగా దేవాలయాల్లో శివలింగాన్ని ప్రతిష్ఠించి నిత్య పూజలు చేస్తారు. అయితే కొంతమంది తమ ఇంట్లో కూడా లింగాన్ని ఉంచుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఇంట్లో శివలింగాన్ని ఉంచేవారు తప్పనిసరిగా వాస్తు నియమాలు ఫాలో కావాలి. దిశ, పరిమాణం, లింగం రకం లాంటి నియమాలు నిర్లక్ష్యం చేస్తే ఇంట్లో అడ్డంకులు, నెగటివ్ ఎనర్జీ పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. శివలింగ ప్రతిష్టాపనకి ముందు ఏ రూల్స్ పాటించాలి? ఏ దిశ సరైనది తెలుసుకుందాం. సరైన ప్లేస్మెంట్. శివలింగాన్ని పూజ గదిలో ఉంచడానికి సరైన ప్లేస్మెంట్ చాలా కీలకం. వాస్తు ప్రకారం లింగాన్ని ఇంట్లో ఉంచేటప్పుడు దాని పానువట్టం, జలధారి, నీరు వెళ్లే మార్గం తప్పనిసరిగా ఉత్తర దిశ వైపు ఉండాలి. దీనికి ఒక లాజిక్ ఉంది. ఉత్తరం కైలాస పర్వత దిశ. శివుడి నివాసం అక్కడే ఉంది. ఒకవేళ ఉత్తరం కుదరకపోతే తూర్పు దిశ వైపు కూడా ఉంచవచ్చు. శివలింగం ప్రతిష్ఠించేటప్పుడు భక్తుడు పూజ చేసే సమయంలో తూర్పు దిశ వైపు ముఖం చేసి ఉండేలా చూసుకోవాలి. అంటే శివలింగం పడమర దిశ వైపు ఉన్నట్లు అవుతుంది. పొరపాటున కూడా దక్షిణం వైపు ముఖం చేసేలా పెట్టకూడదు. అలాగే నేలపై పెట్టకూడదు. దాన్ని ఒక స్టాండ్ పైనో లేదా పవిత్రమైన పీఠంపైనో మాత్రమే ఉంచాలి. శివలింగం పరిమాణం. ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించేటప్పుడు చాలా మంది చేసే పెద్ద తప్పు దాని సైజ్ని పట్టించుకోకపోవడం. వాస్తు ప్రకారం ఇంట్లో ఉంచే లింగం పరిమాణం చాలా చిన్నగా ఉండాలి. బొటనవేలు కంటే పెద్దదిగా ఉండొద్దు. పెద్దవి ఆలయాలకు మాత్రమే ఉద్దేశించినవి. వాటికి అనుగుణంగా చాలా కఠినమైన పూజా నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఇంట్లో పెద్ద లింగాన్ని ఉంచడం అశుభంగా భావించడంతో పాటు ఆ శక్తిని మేనేజ్ చేయడం చాలా కష్టం అవుతుంది. లింగం రకాలు, శివలింగం దేంతో తయారు చేశారనేది కూడా ముఖ్యమైన అంశం. వాస్తు శాస్త్రాల ప్రకారం నర్మదా నది నుంచి లభించే రాతి శివలింగాలు అత్యంత శుభకరమైనవి. వీటిని నర్మదేశ్వర శివలింగం అంటారు. ఇవి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ, శాంతి, శ్రేయస్సును తెస్తాయి. రాతి శివలింగాలతో పాటు వెండి, రాగి లాంటి లోహాలతో తయారు చేసిన లింగాలను కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు. అయితే ఈ లోహ శివలింగాల విషయంలో వాటిపై ఖచ్చితంగా పాము చుట్టుకుని ఉన్న డిజైన్ ఉండాలి. ఇది కాలసర్ప దోషం లాంటి వాటిని నివారిస్తుంది. అలానే స్ఫటిక శివలింగం కూడా చాలా పవిత్రమైనది. ఎన్ని ఉండాలి? ఒకటికి మించి ఎక్కువ శివలింగాలను ఇంట్లో పెట్టకూడదు. లింగం అనేది అపారమైన శక్తికి కేంద్రం. ఒకే ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ ఉండడం ఎనర్జీ ఇంబ్యాలెన్స్ కి దారితీస్తుంది.
ఇది ఆ ఇంట్లోని సభ్యుల ఆరోగ్యం, సంపదపైన ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఈ కారణంగానే ఒకటే శివలింగాన్ని ఉంచి దానికి నిత్యం భక్తితో పూజ చేయడం బెటర్. రోజూ పూజ చేయడం సాధ్యం కానివారు శివలింగాన్ని ఇంట్లో అసలు పెట్టకపోవడమే మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.